ఇది నా అరుణాచలం ట్రిప్ experience మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో కొంచెం డిస్టర్బింగ్గానే ఉంటుంది, నాకు కొంచెం ప్రాపర్గా తీయలేదు నేను, అంటే ర్యాండమ్ క్లిక్సే తీశాను. కొంచెం వీడియో కొంచెం డిస్టర్బింగ్గా ఉంటుంది. మెయిన్ నేను కొంచెం దర్శనము స్వామివారి పైన ఇన్ ఇన్వాల్వ్ కూడా చేయాలన్న ఇంటెన్షన్తో నేను అయితే పెద్దగా క్లిప్స్ కానీ వీడియోస్ కానీ ఏం తీయలేదు. కొన్ని ఏవైతే తీసుకున్నానో వాటిని పెడుతూనే నేను నా experience షేర్ చేసుకుంటున్నాను. మేము చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే హాలిడేస్లో వెళ్ళడం. దానివల్ల ఎంత రష్ ఉందో అసలు, చాలా అంటే దర్శనానికి కానీ లేదంటే మిగతా ట్రావెల్లో కానీ అదంతా కొంచెం ప్రాబ్లం అనిపించింది. కానీ స్వామి దర్శనము ఇంకా ఆ గిరి ప్రదక్షిణ నైట్ టైంలో చేసాం మేము. Night one to four four thirty ఫైవ్కి అట్లా అయిపోయింది. అయితే నైట్ కాబట్టి వెహికల్స్ డిస్టర్బెన్స్ కానీ పెద్ద ఓవర్ రష్ లేదు, చేస్తున్నారు చాలామందే, కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్లెజెంట్గా వెళ్ళాము అందరము. గిరి ప్రదక్షిణ వెళ్ళేటప్పుడు స్వామివారి సాంగ్స్ పెట్టుకొని అరుణాచల అక్షరమాల ఉంటుంది కదా అది, లేదంటే శివనామ జపం చేస్తూ చాలా బాగా అసలు ఎంతమంది అసలు మంచి స్పీకర్స్ తెచ్చుకున్నారు. స్వామి పాటలు పెట్టుకొని ఎవరితో ఎవరు మాట్లాడకుండా కామ్గా అసలు ప్రదక్షిణాలు చేశారు. ఎంత బాగా అంటే అందరికీ అందరిలో ఆ భక్తి తెలిసింది నాకు. అంటే ఏదో విజిట్ చేసాము, వచ్చాము, వెళ్ళాము అనేలాగా రాలేదు. అందరూ కూడా స్వామి వారి దర్శనం కోసం, ఆయన అనుగ్రహం కోసం, ఆయన మీద ఇష్టంతో వచ్చిన వాళ్ళే అనిపించింది నాకు. అందరూ ప్రదక్షిణలు చేసే అప్పుడు పెద్ద అన్నెసెసరీ టాపిక్స్ ఎవ్వరూ మాట్లాడుకోవట్లేదు. మంచిగా స్వామి ఇవి అక్షరమాల పెట్టుకుంటున్నారు, దేవుడి స్తోత్రాలు చేసుకుంటూ వెళ్తున్నారు. నాకు అందరిలో కూడా ఆ భక్తియే కనిపించింది, చాలా బాగా అనిపించింది. ఆ నైట్ టైంలో తిరగడము కదా, ఎక్కడో మనం డైరెక్ట్గా ఆ నేచర్కి కనెక్ట్ అయిన ఫీలింగ్. చలి లేదు అస్సలు, ఇబ్బంది ఎక్కడ అనిపించలేదు. మనకి డే టైంలో తిరిగి ఉంటే కనుక ఆ ఉబ్బరానికి ఇబ్బంది పడే వాళ్ళమేమో. నైట్ టైం చేసినప్పుడు ఆ చల్లగాలికి మంచిగా నడిచినట్టు అనిపించింది. ఏదో మనము ఎంజాయ్ చేస్తాం, నేచర్కి కనెక్ట్ అవుతాము, ఆ ప్లెజెంట్నెస్ మనకి ఆ కామ్ ఫీలింగ్ అనేది బాగా అనిపించింది. మధ్య మధ్యలో కొంచెం రీఫ్రెష్ అవుతూ టీ తాగుతూ మళ్ళీ స్టార్ట్ అయ్యి ఈ కాళ్ళ నొప్పుల వల్ల ఎండింగ్కి వచ్చి మేము కంప్లీట్ సిక్స్టీన్ కిలోమీటర్స్ తిరిగాము. అన్నీ మధ్యలో ఉన్న మనకి వాయులింగము, యమలింగము, కుం అవన్నీ, కుబేరలింగము, ఇవన్నీ చూసుకుంటూ రీచ్ అయ్యి మేము మళ్ళీ మామూలుగా అయితే అన్ని లింగాలు దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆటోలకు వెళ్తున్నారు కొంతమంది. బట్ అక్కడికి అన్ని లింగాలు దర్శనానికి అయిపోయేప్పటికి చివరి లింగం వరకు ఫోర్టీన్ కిలోమీటర్స్, మళ్ళీ లాస్ట్ లింగం నుంచి మళ్ళీ రాజగోపురానికి ఎంట్రీకి ఎంట్రన్స్ వరకు ఇంకొక టూ టూ అండ్ హాఫ్ ఉంటుంది. మొత్తం సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము సిక్స్టీన్ కిలోమీటర్స్ వెళ్ళాము. చాలామంది ఆటోలు ఫోర్టీన్ కిలోమీటర్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయిపోగానే ఆటోస్కి వెళ్ళిపోతున్నారు. బట్ మేము అది కూడా ఫినిష్ చేసుకున్నాము. మొత్తం సిక్స్టీన్ కిలోమీటర్స్ నడిచాము మేము. అసలు మిరాకిల్ ఏంటంటే పిల్లలు అసలు ఎక్కడా ఇబ్బంది పడకుండా నడిచారు. చిన్నపిల్లలే, ప పన్నెండేళ్ళు పదమూడేళ్ళ పిల్లలైనా సరే కానీ బాగా నడిచారు అందరూ. వాళ్ళని చూస్తూ మేమే ఇంకొంచెం స్పీడ్గా నడిచాము. మాకు కొంచెం కాళ్ళ నొప్పులు ఉన్న పెద్దవాళ్ళమే కానీ కామ్గా బాగా అనిపించింది. గిరి ప్రదక్షిణం ఎక్సలెంట్ అసలు experience. మిగతాదంతా దర్శనం దగ్గర ఈ రష్కి కొంచెం ఇబ్బంది అనిపించింది. కానీ ఎలాంటి ఇబ్బందులున్నా మనకి కేవలం స్వామిని దర్శనం మాత్రమే ఇంపార్టెంట్ అనిపించింది నాకు. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, అవి కామన్. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఒక కం మన కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చినామంటేనే ఆ ఇబ్బందులు మనం ఫేస్ చేయడాలి చేయాలి. కానీ అల్టిమేట్ థింగ్ ఏంటంటే అక్కడ స్వామి దర్శనం చేసుకోవడం చాలా బాగా అనిపించింది. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం తోసేశారు. మనం అన్ని గంటల క్యూ లైన్లో ఉండి అవి చేసిన దానికి. బట్ అక్కడ అరుణగిరి చుట్టూ తిరగడం కానీ, ఆ గోపురాలు, ఒక్కొక్క గోపురం ఎంత పెద్దగా ఉన్నాయో అసలు, అన్ని రాళ్ళతోటి ఎలా చేశారో అనిపించింది అసలు. సూపర్గా ఉండే గుడి అంతా రాతి కట్టడమే. అసలు అది చూస్తేనే మైమర్చిపోతామనిపించింది నాకు. ఆ పెద్ద గోపురాల వెనకాల నుంచి అరుణగిరి కనిపిస్తూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. మేము ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ టైంకి అంతా ఫినిష్ చేసుకొని బయటికి వచ్చాము దర్శనంతో సహా. చాలా బాగుంది గ్రీనరీ కానీ, అక్కడ టెంపుల్స్ దగ్గర ఎక్కడ చూసినా పువ్వులు ఎంత బాగున్నాయో, మంచిగా అనిపించింది నాకు. అంటే నేను కొంచెం ర్యాండమ్గానే తీసాను వీడియో, ప్రాపర్గా తీయలేదు. ఎందుకంటే నా కాన్సన్ట్రేషన్ మొత్తం కొంచెం గిరి ప్రదక్షిణ పైన స్వామివారిని దర్శనం చేసుకుంటున్నామనే ఎగ్జైట్మెంట్లో ఉండే నేను. నాకు తెలిసి అందరికంటే నేనే పిచ్చిదానిలాగా ఎగ్జైట్ అయినా. ఎందుకంటే నేను చెప్పాను కదా, సో నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నేను అరుణాచలం వెళ్ళాలి అనుకుంటున్నా. ఎప్పుడైతే రమణ మహర్షి లైఫ్ స్టోరీ చదివానో నాకు అప్పటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని. ఫైనల్లీ నా డ్రీమ్ ఈరోజు, అంటే ఒక ట్వంటీ ఫిఫ్త్ రోజు నా డ్రీమ్ తీరింది. మస్తు అనిపించింది అసలు. ఈ experience మనకి మేబీ ఫస్ట్ టైం వెళ్ళాను ఇట్లా అనిపిస్తుంది. దేవుడి దయ ఉంటే ఇట్లా వెళ్తానేమో, ఇంకా చాలాసార్లు స్వామిని దర్శించుకుంటానేమో, ఆయన అనుగ్రహం పొందుతానేమో, దర్శించుకునే అనుగ్రహం. నాకు this was the best experience. చాలా బాగా అనిపించింది. నన్ను నేను కొత్తగా, నాకు ఎందుకో తెలియని మంచి పాజిటివ్ వైబ్స్ నాలో అనిపించాయి. Thank you.